పదవి ఉన్నప్పుడు పబ్లిక్ గుర్తు రాలేదా? తెలంగాణ సెంటిమెంట్ ఇంకెన్నాళ్లు కేసీఆర్? తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతో మంది కృషి ఉంది. ఎన్నో ప్రాణత్యాగాల ఫలితం తెలంగాణ రాష్ట్రం. అందులో కేసీఆర్ది ప్రత్యేక స్థానమే, కాదనలేం. కానీ తన ఒక్కడి వల్లనే తెలంగాణ వచ్చింది అనేది నిజం కాదు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతోమంది మేధావుల, యువకుల పోరాటం ఉంది. మరెంతో మంది జర్నలిస్టుల పాత్ర ఉంది. మరెంతో మంది కళాకారుల ఆట పాట ఉంది. అందరి సమిష్టి కృషి వల్లే రెండు వేల పద్నాలుగు జూన్ రెండున దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది. కానీ బాగుపడ్డదెవరు, బజారున పడ్డదెవరు అంటే తడుముకోకుండా చెప్పొచ్చు. బాగుపడ్డది కేసీఆర్ కుటుంబం, బజారున పడ్డది తెలంగాణ రాష్ట్ర సాధనకై పోరాటం చేసిన వాళ్ళు, వాళ్లతో పాటు సామాన్య ప్రజానికం. తెలంగాణ సెంటిమెంట్తో సీఎం అయిన కేసీఆర్ ఆ తర్వాత ఎవరిని పట్టించుకున్నాడు? ఎవరిని అక్కును చేర్చుకున్నాడు? ఎవరికి టైం ఇచ్చాడు? అసలు పదేళ్ల పాలనలో కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏంటి? కేంద్రం ఇచ్చిన పథకాలతో, డబ్బుతో పేర్లు మార్చి సొంత పేర్లు పెట్టి ప్రజలకు చేరువ కావాలని చూశాడు. అంతా తామే చేస్తున్నామని నమ్మబలికాడు. కానీ అది ఎన్నాళ్ళు? జనాలకు అర్థమైన రోజున ఓటు అనే ఆయుధంతో తనని గద్దె దింపారు. తెలంగాణ సీఎంగా ఉన్నప్పుడు ప్రజలను రోజూ కలిసేందుకు టైం లేకుండా పోయిన కేసీఆర్కి ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ప్రజా సమస్యలపై పోరాడేందుకు ఎలా వీలవుతుంది? పదవిలో ఉన్నప్పుడు జనాలకు మంచి చేయని కేసీఆర్ ప్రతిపక్ష నేతగా ఎలా చేస్తారు? సీఎం కుర్చీలో ఉన్నప్పుడు ఎవరినీ చేరదీయని కేసీఆర్ ఇప్పుడు బహిరంగ సభలతో, బస్సు యాత్రలతో ప్రజలకు చేరువ కావాలని ఎందుకు చూస్తున్నాడు? ఇదంతా మళ్లీ పదవి కోసమా, ప్రజాసేవ కోసమా? ప్రజాసేవ కోసమే అయితే తన పదేళ్ల పదవి కాలంలో రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసేవాడు. పదవి ఉన్నప్పుడు పబ్లిక్ గుర్తు రాలేదా? తెలంగాణ సెంటిమెంట్ ఇంకెన్నాళ్ళు కేసీఆర్, ఇంకా ఎన్నాళ్ళు?